శ్రీక్రోధి నామ సంవత్సరంలో karkataka rashi వారికి గురుడు శుభస్థానంలో ఉన్నందుకు ఎంత కష్టమైన పనులైనా సరే సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలరు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు సక్సెస్ఫుల్గా సాగుతాయి. అన్ని రంగాల వారు మంచి అభివృద్ధిలోకి వస్తారు. ఇక ఇంట్లో శుభకార్యాలు నిర్వహించేందుకు ప్లాన్ చేసుకుంటారు. కుటుంబంలో సంతోషం ఉంటుంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వైవాహిక జీవితంలో ఉండే వివాదాలు ఈ ఏడాది సమసిపోతాయి. ధైర్యంగా ఉంటారు. అయితే అష్టమ శని ఉండటం వల్ల అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. వాహన ప్రమాద సూచనలైతే జాగ్రత్తగా ఉండాలి. karkataka rashi ఉద్యోగులకు ఈ ఏడాది మంచి యోగకాలం అనే చెప్పాలి. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండేవారు ప్రమోషన్తో కూడిన ఆదాయం పెరుగుతుంది. అధికారుల నుంచి గుర్తింపు పొందుతారు. కాంట్రాక్ట్ ఉద్యోగులకు పర్మనెంట్ అయ్యే సూచనలు ఉన్నాయి. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి ఉన్నతాధికారుల నుంచి మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ రాశి నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. ఈ రాశి వ్యాపారులకు లాభదాయకమైన కాలం. పెట్టిన పెట్టుబడులు కలిసొస్తాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికి శుభ సమయం. హోల్సేల్, రీటైల్ రంగంలో ఉండేవారు ఊహించని లాభాలు పొందుతారు. షేర్ మార్కెట్లలో పెట్టుబడులు కలిసొస్తాయి. భాగస్వామ్య వ్యాపారం చేసే వారికి కలిసొచ్చే సమయం ఇదే. ఇక karkataka rashi రాజకీయ నాయకులకు మంచి సమయమే ఇదే. ప్రజల్లో, అధిష్టానంలో మంచి పేరు ప్రఖ్యాతులుంటాయి. ఎన్నికల్లో విజయం సాధిస్తారు. ఆశించిన పదవులు పొందుతారు. ధన వ్యయం ఉంటుంది. చాలా నూతన కార్యక్రమాలు చేపడతారు. ఈ రాశి కళాకారులకు కూడా గురుబలం కలిసొస్తుంది. నూతన అవకాశాలు వస్తాయి. ఆదాయం బాగుంటుంది. ప్రేక్షకుల నుంచి మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. మంచి అవార్డులు, రివార్డులు పొందుతారు. ఈ రాశి విద్యార్థులకు గురుబలం ఉండటం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పరీక్షలలో మంచి మార్కులు సంపాదిస్తారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంజనీరింగ్, మెడికల్ వంటి ఎంట్రన్స్ పరీక్షలు రాసే విద్యార్థులు మంచి ఫలితాలు పొందుతారు. కావాల్సిన కళాశాలలో సీట్లు సంపాదిస్తారు. క్రీడాకారులు తమకు కావాల్సిన జట్లలో స్థానం సంపాదించుకోగలుగుతారు. karkataka rashi వ్యవసాయదారులకు 2 పంటలు లాభిస్తాయి. ఇక ఆదాయం పెరుగుతుంది. పంట రుణాలు తీర్చుకోగలుగుతారు. కౌలుదారులు కూడా లాభపడతారు. ఓవరాల్గా చెప్పాలంటే karkataka rashi వారికి శ్రీక్రోధినామ సంవత్సరం యోగకాలం. ఊహించనంత ఉన్నతి పొందుతారు. ప్రతి ఒక్కరి దృష్టి మీపై ఉంటుంది. గత కొన్నాళ్లుగా వెంటాడుతున్న సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. మంచి పేరు ప్రఖ్యాతులు సాధిస్తారు. అయితే అష్టమ శని ప్రభావం వల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు తప్పవు.